ప్రభుత్వ అనుమతులు పాటించినటువంటి ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలి. బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం దసరా సెలవులు ఇవ్వకుండా తరగతులు నిర్వహిస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని డిమాండ్ చేశారు. గురువారం బద్వేల్ డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గోపవరం విద్యాశాఖ అధికారి గారికి అలాగే బద్వేల్ మండల విద్యాశాఖ అధికారి గారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కార్యదర్శి ఎస్కే ఆదిల్, రూరల్ అధ్యక్షులు ముడుమాల ఓబుల్ రెడ్డి, పట్టణ నాయకులు నరసింహ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
దఫాలుగా అధికారులు కంప్లైంట్ చేసినప్పుడు కూడా అధికారులు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా సర్క్యులర్ జారీ చేశారు. దసరా హాలిడేస్లో ఖచ్చితంగా పిల్లలకు సెలవు ఇవ్వకపోతే అలాంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. జిల్లా అధికారులు చెప్తున్నారు, ఎంబీఓ గారు కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా చెప్తున్నప్పుడు కూడా వారిపైన మాటలు వాళ్ళు లెక్క చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే ఒకటే చెప్తున్నాం, బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలా. ప్రభుత్వ ఆదేశాలు పాటించకపోతే డివైఎఫ్ఐ యువజన సంఘం మిగతా సంఘాలను కలుపుకుండా ప్రత్యక్ష ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఆ ఆందోళన పోరాటాల్లో ఏదన్నా జరిగితే దానికి జిల్లా విద్యాశాఖ అధికారులు నాయకత్వం వహించాలా, వారిపైన వాళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి అయితేమి, ఎంఈఓలు అయితేమి, మొత్తం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్స్ నడుపుతున్నారో వాటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలా. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, బద్వేల్.